జై భీమ్. మహాపురుషులైనటువంటి మహాత్మా జ్యోతిరావు ఫులే, ఛత్రపతి షాహుజీ మహారాజ్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మాన్యవర్ కాన్షీరామ్ గారులను స్మరిస్తూ, బెహెంజీ మాయావతి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, బహుజన్ సమాజ్ పార్టీ సార్వత్రిక ఎన్నికల లోపల దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల లోపల 543 పార్లమెంటు సీట్లలో పోటీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పెద్దపల్లి పార్లమెంటులో కూడా పోటీ చేస్తూ ఇరుకిల్ల రాజనరసయ్య గారిని అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేయించడం జరుగుతూ ఉన్నది బహుజన్ సమాజ్ పార్టీ. బహుజన్ సమాజ్ పార్టీ అనేది ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి మనువాద పార్టీలు ఏదైతే ఉన్నాయో, ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు బీసీలను, ఎస్సీలను, మైనార్టీలను, పేద ప్రజలను బానిసలుగా చూస్తున్నటువంటి రాజకీయ పార్టీలు మాత్రమే. ఇవాళ ఒక బహుజనుల వైపు భారతదేశ వ్యాప్తంగా ఉన్నది ఒక బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే. ఎందుకనంటే ఇవాళ మీరు అన్నీ ఇప్పుడు భారతదేశం లోపల 60 సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ కానివ్వండి, 15 సంవత్సరాలు పరిపాలించినటువంటి భారతీయ జనతా పార్టీ కానివ్వండి, ఇవి ప్రజలను, బహుజనులను ఓన్లీ ఓటర్లుగా అమ్ముడు పోయే సంతల కూరగాయలు లెక్క కొనుక్కొని మనం ఓట్లు వేయించుకొని కార్పొరేట్ సంస్థలను చేతుల లోపల భారతదేశాన్ని ఇవాళ పెట్టడం జరుగుతూ ఉన్నది. ఇవాళ ఎవరైనా అభ్యర్థిని పెట్టినట్టు అయితే ఉంటే ఏ పార్టీలైనా చూడండి, కార్పొరేట్ సంస్థలు ఎంత డబ్బు పెడతారు, ఎన్ని ఓట్లు కొంటారు, ఎంత చేస్తారు అనేది ఆలోచన తప్ప మేము ప్రజలకు ఎంత సేవ చేస్తున్నాము, నిరుద్యోగ సమస్యను ఎంత తీరుస్తున్నాము, ప్రజల యొక్క నిత్యావసర వస్తువుల ధరలు ఎంత తగ్గించి ప్రజలకు ఎంత అందుబాటులోకి తీసుకొస్తున్నాము అనేది అగ్రకుల పార్టీలకు, అగ్రకుల ప్రభుత్వాలకు ఇది చేయడం లేదు. కనుక ఇవాళ భారతదేశ వ్యాప్తంగా బెహెంజీ మాయావతి గారిని దేశ ప్రధాని అయినట్టు అయితే ఖచ్చితంగా బహుజనులకు న్యాయం జరుగుతుందని చెప్పేసి, ఎందుకంటే బహుజన్ సమాజ్ పార్టీ ఉద్దేశం ఏంటిదని అంటే భారత సంపదలో ఉన్నటువంటి సంపదను భారత ప్రజలకు సమానంగా పంచాలన్నదే బహుజన్ సమాజ్ పార్టీ యొక్క ఉద్దేశం.
మందమర్రి ప్రజలకు మరియు చెన్నూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరికీ నా ప్రత్యేకమైన జైభీములు. పాత్రికేయ మిత్రులకు కూడా నా ప్రత్యేకమైన జైభీములు తెలుపుతా ఉన్నాను. సోదరులారా, ఇప్పుడు మీరు ఇప్పుడున్నటువంటి పార్లమెంటు రాజకీయ వ్యవస్థలో ఏం జరుగుతున్నదో ప్రజలు గమనించవలసిన అవసరం చాలా ఉన్నది. ఇకపోతే ఇప్పుడు దాదాపుగా మరి ఒక కార్పొరేట్ వ్యవస్థకు మరియు బహుజన వాదులకు జరుగుతున్నటువంటి పోరాట యుద్ధం ఇది. ఈ యుద్ధంలో మరి బహుజనులు గెలవలసిన అవసరం చాలా ఉన్నది. కార్పొరేట్ వ్యవస్థలో ఉన్నటువంటి కోట్లాది లక్షలాది రూపాయలతో ఉన్నటువంటి ఏదైతే సభ్యులు ఇక్కడి పార్లమెంటు వ్యవస్థలో వచ్చారో వాళ్ళందరినీ ఈ ఏరియా నుండి తరిమి కొట్టవలసిన అవసరం ఎంతైనా ఉన్నదని నేను మనవి చేస్తున్నా. కార్పొరేట్ వ్యవస్థ సంస్థలు వచ్చి ఇక్కడ దోసుకొని పోతూ ఉంటే మరి మనం అమాయకుల్లా ఎదురు చూస్తూ ఉన్నాము. దయచేసి ఒక్కసారి మరి ఏదైతే మరి బహుజనుల మరి మహాశయుల ఆశయాలతో వెలువడినటువంటి బహుజన సమాజ్ పార్టీ మరి కాన్సీరామ్ గారి ఆశయాలతో మరి మాయావతి గారి నాయకత్వంలో మరి ఒక మాదిగ బిడ్డగా నాకు ఈ అవకాశం ఇచ్చారు పార్లమెంటులో, పెద్దపల్లి పార్లమెంటులో. తప్పకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లు దాదాపుగా 15,49,000 చిలుకలో దాదాస్తున్నారు. మరి ఒక్కసారి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మీరు ఒక్కసారి అవకాశం నాకు కల్పిస్తే తప్పకుండా మరి మీరు ఏనుగు గుర్తు కొట్టేసి ఈ ఏదైతే పెద్దపల్లి పార్లమెంటు నుంచి మరి పార్లమెంటుకు పంపించాల్సిన అవసరం మీ పైన ఉన్నది. తప్పకుండా నేను గెలిస్తే ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల సమస్యలు, ఇక్కడ ఉన్నటువంటి రైతుల సమస్యలు, ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యలను అందరినీ తప్పకుండా నేను నెరవేర్ తీర్తానని మరి నేను హామీ ఇస్తున్నా. తప్పకుండా ఏనుగు గుర్తుకు ఓటేసి మరి బహుజన సమాజ్ పార్టీని గెలిపించవలసిందిగా, పార్లమెంటుకు పంపించవలసిందిగా నేను మీ అందరికీ నేను మనవి చేస్తూ, మీ అందరి చేతులెత్తి జోడించి నమస్కరిస్తూ ఈ మాదిగ బిడ్డను గెలిపించవలసిందిగా మీకు ప్రార్థిస్తూ జై భీమ్, జై పూలే, జై అంబేద్కర్.